మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. కొన్నిసార్లు మన జీవితంలో విఫలమైపోవడం అనే పదాన్ని వాడతాం. మనం సఫలమవుతుందా అని ఆశిస్తే విఫలమైపోతుంది. ఎందుకని? కొన్నిసార్లు విఫలమైపోయినప్పుడు మనసు చికాకు పడుతుంది, వేదన పడుతుంది, కంగారు పడుతుంది. కానీ ఈరోజు మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. మనకి కార్యాన్ని సఫలం చేసే దేవుడు ఉన్నాడు. ఒకవేళ కార్యం మనమే సఫలం చేసుకోగలిగితే దేవునితో పని లేదు. డబ్బుతో కార్యం సఫలమవుతుంది అనుకుంటే మంచిదే, కానీ సంపూర్ణంగా కొన్ని అవుతాయి. మరి అలాంటప్పుడు నీ జీవితంలో అది ఏదైనా విఫలమైపోతుంటే విలవలడాడిపోతావుగా. కానీ విఫలం కాకుండా సఫలం కావాలి అనుకుంటే నీవు ఒక పని చేయాలి. అదేమిటంటే కార్యాన్ని సఫలం చేసే దేవుణ్ణి గుర్తుపట్టి ఆయన వైపు తిరగాలి. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పుకోవడం మొదలుపెట్టాలి. ఎప్పుడైతే అలా చెప్పుకుంటావో ఆయనకు ఒక పేరుంది, ప్రార్థన ఆలకించువాడా అని. ఆ ప్రార్థన ఆలకించేవాడు చేసే పని ఏమిటంటే నిశ్చయముగా నీ పట్ల కార్యం చేయగలిగిన వాడు. రాజుల 2వ గ్రంథం 19వ అధ్యాయము 20లో ఇలాగ రాయబడింది, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నీవు నా ఎదురు చేసిన ప్రార్థన ఉందే, అది నేను అంగీకరిస్తాను. అంటే అక్కడ నాకు నచ్చిన మాట, మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, నీవు ఎవరి ఎదురు ప్రార్థన చేస్తున్నావు? ప్రార్థన ఆలకించేవాడును, కనికర స్వరూపిను, నీ తప్పులు లెక్క చూపి నీ మీద శిక్ష విధించేవాడు కాకుండా దయగలిగిన వాడై కనికరం కలిగిన వాడవై నీ బాధను అర్థం చేసుకున్న వాని వైపు తిరగాలి. చాలాసార్లు దేవునితో బంధం లేక డబ్బుందిగా, మనకు అధిపతులున్నారు, అధికారులున్నారు అంటూ కొన్నిసార్లు మన మంచితనం మీద, మన భక్తి మీద, అధికారుల మీద ఆధారపడుతూ విఫలమైపోతూ ఉంటాం. కానీ నువ్వు ఎవరికి చెప్పగలిగితే పని జరుగుతుంది అది మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇంకో మాట చెప్పను. మనం శారీరకంగా వైద్యాలు చేయించుకునేటప్పుడు మనం ఎక్కడ ఏ వైద్యం జరుగుతుందో ఎరిగి తెలుసుకుంటాం. ఎముకలు విరిగాయి, కానీ వైద్యానికి ఎక్కడికి వెళతాం? గుండె ఆపరేషన్ చేసేవాడి దగ్గరికి వెళ్ళాం. కారణం ఏంటంటే ఎముకలు బాగు చేసేవాడి దగ్గరికి వెళతాం. చాలాసార్లు వైద్యుడే కదా అని అతని దగ్గరికి వెళితే ఉపశాంతి పని చేస్తాడు, సరి అయిన ఆరోగ్యం కలగడానికి దానికి సంబంధించిన వ్యక్తి దగ్గరికి నిన్ను పంపుతాడు. ఈ రోజున చాలాసార్లు డబ్బు, మనుషులు, తెలివి, నీ మంచితనం వీటి దగ్గర పరిగెత్తుకుంటా వెడితే నీ కార్యం జరగదు. కానీ నీవు తిన్నగా చేయగలిగిన నీ దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు అని అన్నామే, అక్కడికి ఆయన ఎదుట నువ్వు ప్రార్థన చేయాలి. ఆయన ఎవరు అంటే గుప్పిలు విప్పగలిగిన వాడు. ఆయన ఎవరు అంటే నేను స్వస్థపరిచే యెహోవాను నేను అన్నవాడు. ఆయన ఎవరు అంటే నేను కనికర సోపిన నేను కనికరిస్తాను అన్నవాడు. నీకు విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లదని చెప్పాడే. అట్టి మహనీయుడు, అట్టి గొప్ప దేవుడు, మహోన్నతుడు మనకుండగా ఆయన ఎదుట నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థం కాదు. ఒక రాజు వైద్యుల చేత తిప్పలబడి ఏ పని చేసుకోలేక, ఏ రకమైన మేలు పొందలేక చావు సమీపించిన వేళ అతడు ఒక క్షణం గోడవైపు తిరిగి చిన్న ప్రార్థన చేశాడు. అయ్యా, నన్నొక్కసారి కనికరించవా? నీ ఎదుట నేను నడిచిన నడత, నేను చేసిన కార్యాలు నువ్వు ఎరుగుదువు కదా అంటూ ఎప్పుడైతే ప్రార్థన చేశాడో వెంటనే ఆకాశముందున్న దేవుడు అతన్ని ప్రార్థన అంగీకరించి, నీ కన్నీళ్లను చూచాను, నీ ప్రార్థన విన్నాను, నీకు క్షేమం దీవెన కలుగుతుందని మాటిచ్చి నెరవేర్చాడు. మరి ఆ దేవుడు మనకు సమీపంగా ఉండగా చెప్పుకోవలసిన వాని దగ్గరికి వెళ్ళి చెప్పుకోకపోతే నష్టపోయేది మనమేగా. ఓ సేవకుడుగా మీ అందరికీ చెప్పగలిగిన మాట, నీకు సఫలం అనే ఆ పదం తెలియాలన్నా, దేవుని కార్యాలన్నీ నీ పట్ల జరగాలన్నా, నీవు సఫలం పొంది ముందుకు సాగాలి అనుకున్నా చేయగలిగిన యేసు అనే దేవుని వైపు తిరిగి నువ్వు చెప్పి చూడు, ఆయన తప్ప ఎవరు లేరా అనే ఆలోచన కూడా మీకు కలుగుతుంది. ఒక్కసారి ఉన్నా లేకపోయినా మీరు ప్రయత్నం చేసి చూడండి, తప్పనిసరిగా కార్యం జరుగుతుంది. రాసిన మాట వింటున్నాం, ఆయన ఎదురు నువ్వు చేసింది మనం ముందే విన్నాం కదా. పళ్ళ డాక్టర్ అయితే పళ్ళ పని చేస్తాడు కదా, కళ్ళ డాక్టర్ కళ్ళ పనే చేస్తుంటాడు. అన్నీ చేయగల సృష్టికర్త యేసే కదా. ఆయన వైపు తిరగండి, మీ ప్రార్థనలకు జవాబు, మీ కార్యాలు సఫలమవుతాయి. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా, అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళు చేసిన విన్నపానికి జవాబు దయచేయండి, క్షేమంతో నడిపించండి, పిల్లలను దీవించండి. వృద్ధుల ఆరోగ్యం కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నా. సమస్యలు, కోర్టు సమస్యలు ఉన్న వారికి పరిష్కారము, పిల్లల చదువుల రంగంలోను, ఆర్థిక పరిస్థితుల్లోనూ, రక్షణ భాగ్యంలోనూ వాడు ఏం కోరుకున్నా సఫలీకృతం చేసి మహిమ పొంది దీవెనతో నడిపించి మా ప్రార్థన కోరుకునే వారందరికీ కార్యాలు జరిగించి మీరు మహిమ పొందండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.